సిద్దిపేట జిల్లా కోమరవెల్లి మండల కేంద్రంలో 40 గ్రాముల గంజాయి విక్రయిస్తున్న వ్యక్తులను కోమరవెల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా చెరియాల సీఐ శ్రీను మాట్లాడుతూ కోమరవెల్లిలో గంజాయి విక్రయిస్తూ పట్టుబడ్డ వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని చెరియాల సీఐ తెలిపారు. మండలంలోని కానీ ఇతర గ్రామాలలో కానీ గంజాయి విక్రయిస్తున్నట్లు లేదా గంజాయిని తాగడం వంటివి తెలిసినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని 100కు డయల్ చేశామని సీఐ ప్రజలను కోరారు.
ఫతేనగర్ ఏరియాలో ఈ గంజాయిని కొనుక్కొని వచ్చి ఈరోజు వాళ్ళు అక్కడ తాగుతూ అమ్మటానికి ప్రయత్నించే క్రమంలో ముగ్గురు పట్టుకోవడం జరిగింది. వీరిలో కంకణాల భరత్ కుమార్ అని ఒకతను, తర్వాత చింటి నాగరాజు అతను, తర్వాత లింగంపల్లి దుర్గయ్య అనే ముగ్గురు పట్టుకోవడం జరిగింది.
వద్దు నాకు ఏం చేయాలి తెలియదు. నాకు ఇది.
దీంట్లో కంకణాల భరత్ కుమార్ అనే అతను కొమురవెల్లి పట్టణంలో వైన్ షాప్లో వర్కర్గా పనిచేస్తుంటాడు. అట్లే లింగంపల్లి దుర్గయ్య అనే అతను కూడా ఇక్కడనే లేబర్ పని చేసుకుంటూ ఉంటాడు, రోడ్ల మీద తిరుగుతుంటాడు. ఇతను ఫ్యామిలీ కూడా ఏం లేదు, ఆయనకి ఏదో క్యాన్సర్ జబ్బు అంటున్నారు, దాంతో రోడ్ల మీద తిరుగుతుంటాడు. ఇతనికి ఈ కంకణాల భరత్ కుమార్కు చిటిక నాగరాజు అనే అతను హైదరాబాద్లో ఉంటాడు. వీళ్ళది కంకణాల భరత్ కుమార్ అండ్ నాగరాజు వీళ్ళిద్దరి సొంతం కామారెడ్డి. అయితే భరత్ కుమార్ ఇక్కడ కొమురవెల్లిలో పనిచేస్తున్నాడు.
ఉంటాయి కదా సార్, దాదాపు అటు పోతుంది ఈవినింగ్ టైంలో.
అదే అనుమానాస్పద ప్రాంతాల్లో తిరుగుకుంటూ ఎవరి మీద అనుమానం అనిపిస్తే వాళ్ళని
అయితే ఇప్పుడు మనకు
ఈ స్కూల్స్ అదే ఇంటర్వెల్ టైంలో స్కూల్స్ కూడా చెక్
మా డీడీ లాగా ఉంటుంది కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ లాగా ఇది కూడా ఊదిస్తే దీంట్లో వస్తుంది.
ముందు గంజాయి బ్యాచ్ అంటారు, వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు ఇంట్లో మేము దీన్ని చెక్ చేస్తాం, దీంతో గంజాయా కాదా మందా తెలుస్తుంది మనకు.
కన్ఫర్మ్ అయిపోతుంది.
అంటే ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఎన్ని రోజుల వరకు ఉంది సార్?
ఇప్పుడు మామూలుగా 15 డేస్ బ్యాక్ తీసుకున్నారు, అట్లా తెలుస్తుందా సార్?
మామూలు
ఓన్లీ.
దాన్ని బట్టి దాని షాంపుల్ని బట్టి ఒక కొన్నిట్లలో వస్తుంది, కొన్నిట్లో రాకపోవచ్చు.
అట్లా ఏది ఇప్పుడు
దగ్గర నుంచి దానికి సంబంధించిన ఈ నేరం చేయడానికి ఉపయోగించిన మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నాం. ఈ లింగంపల్లి దుర్గా అనే అతని దగ్గర ఈ తాటి కమ్మలతో తయారు చేసారు, దాన్ని గంజాయి పీల్చడం కోసం ఉపయోగించేది చిల్లా అంటారట, చిల్లా. దీన్ని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకుని అయింది. అదేవిధంగా ఈ నాగరాజు దగ్గర గంజాయితో పాటు అతని మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు అక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు తాగుతూ ఇంకెవరైనా వేరే వాళ్ళకి అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించుకొని దీన్ని ఇట్లే చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఉండగా వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా Komuravelli ప్రజలందరికీ తెలియజేసింది ఏమంటే, ఈ విధంగా కొంతమంది బయట ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు గంజాయి తాగటానికి అలవాటు పడి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరినైనా అమాయకులైన యూత్ వాళ్ళని కూడా మెల్లమెల్లగా అలవాటు చేసి వాళ్ళు లబ్ధి పొందాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీని మీద అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మనది టెంపుల్ టౌన్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో పబ్లిక్ ఇట్లా వస్తున్నారు దైవ దర్శనం పేరు మీద. ఆ క్రమంలో కొంతమంది ఇలాంటి చెడ్డ వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళని అట్లే వచ్చే భక్తులను కూడా ఈ చెడ్డ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి మీ దృష్టికి ఏమైనా ఇట్లా వచ్చినట్టయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని మన కొమరవెల్లి దేవస్థానం యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడడానికి పోలీస్ శాఖ కట్టుబడి ఉంది. దానికి సహకరించాల్సిందే కోరుతున్నాను. ఈరోజు ఈ నేరస్తుని పట్టుకోవడంలో మంచిగా పనిచేసినటువంటి కొమరవెల్లి ఎస్ఐ రాజు గారిని మరి వారి సిబ్బంది అందరినీ అభినందిస్తూ సిపి మేడం గారి దగ్గర నుంచి సిపి మేడం గారు కూడా చెప్పిన స్పెషల్గా వీళ్ళకి రివార్డు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా కొమరవెల్లి దేవస్థానం మరియు ఏరియాలో ఎక్కడ కూడా ఇలాంటి వాటికి అనుమతించేది లేదు, తావులేదు, కఠిన చర్యలు తీసుకోబడతాయి. Thank you very much.